హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. టమాటా కొబ్బరితో పెరుగు పచ్చడి చే తో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, కొబ్బరి కావాలి, ఒక చిప్ప కొబ్బరి అలా తురిమి పెట్టుకోండి. వెల్లుల్లిపాయలు లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, వెల్లుల్లిపాయలు వద్దు అనుకున్న వాళ్ళు అదేమీ వేయక్కర్లేదు. అది నూనె పెట్టుకోండి. ఆ కాగాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి కలపండి. మిరపకాయలు బాగా కలపండి. బా టమాటా పచ్చడి ఎంత బాగుంటుందోనండి, పెరుగు పచ్చడి. టమాటా కొబ్బరి వేస్తే అద్దరిపోతుంది అంతే. మీరు కూడా చేసుకోండి, ఈరోజు అన్నంలోకి చేసుకోండి, బాగుంటుంది. ఇంగు వేసుకోండి. మామూలుగా ఇంగువ అన్నిట్లో వేస్తాం కదా, అలాగే ఇంగు వేసేసుకోండి. టమాటాలు నిలువుగా కట్ చేస్తామండి, ఆ టమాటాలు వేసేసేయండి. కరివేపాకు వేసేయండి, కొత్తిమీర దాంట్లోనే వేసేయండి. బాగా మగ్గనివ్వండి. టమాటాలు కాస్త మగ్గాలి. బాగా మగ్గాక కొబ్బరి కూడా అందులో వేసేయాలి. వేసేసి అదిగో ఆ తిరమాత అంతా అందులో వేసేయటమే. కొబ్బరి వేసాక ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, వేయటం తీయటం అంతే. ఆ పెరుగులో వేసేయండి. కొద్దిగా పెరుగు తీసుకోండి అంతే. అన్నీ ఇందులోనే వేసేస్తాంగా, పెరుగులో ఏం వేయక్కర్లేదు అంతే. ఇదేసి కలిపేసేయటమే అంతే. పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. కొబ్బరితో టమాటా పెరుగు పచ్చడి రెడీ.